Like, share and subscribe to Viswasam dot in. దేశమంతా రామమందిర మానియా, ఎటు చూసినా భజనలు, కీర్తనలు, అంతా రామమయం అనే పాటలు, పలకరింపులు. ప్రధాని మోడీ అయితే నెల రోజుల ముందు నుంచే పంథా మార్చేశారు. రాముడు, దేవుడు, గుళ్ళు, గోపురాలు, ayodhya టు రామేశ్వరం అంతా ఆయన ఓ ట్రాక్లో ఉన్నారు. దేశం మొత్తాన్ని మీడియా, సోషల్ మీడియా, అంతర్జాతీయ ప్రచార సాధనాలు ఇలా అన్నిటా ఓ సింక్ ఉండేలా చూసుకున్నారు. ఇదంతా సరే, ప్రతిష్ట ఘట్టం పూర్తయింది. రాముణ్ణి నిలబెట్టారు సరే, రాముడిలా నిలబడగలరా? ఇది ఏ ఒక్కరినో అంటున్నా అడుగుతున్న మాట కాదు. ఎందుకంటే రాముడికి భజన చేయడం, రాముడి పేరుతో ప్రభావం చూపడం, ఆఖరికి రాముడికి గుడి కట్టడం కూడా కొంతవరకు సులభమే. కష్టతరం అనుకున్నా కూడా సాధ్యమే. కానీ భక్తి అంటే కేవలం భగవంతుణ్ణి పూజించడం మాత్రమేనా? కాదు కదా. భగవంతుడు చూపిన మార్గంలో నడవడం కూడా కదా. మరి రాముడు చూపిన మార్గంలో రాముడు మంచి బాలుడు అన్నట్టుగా ఉండగలరా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలియాలి అంటే ముందు అసలు రాముడు ఏం చేశాడో, అసలు Rama is known for what అనేది తెలియాలి. రాముడు ఏం చేశాడు? శ్రీరాముడు పితృవాక్య పరిపాలకుడు అని చిన్నప్పుడు చదువుకున్నాం. చాలామందికి అది మాత్రమే తెలుసు. అది కాకుండా ఇంకా చాలానే ఉంది. అదేంటో చూద్దాం. రాముడు సొంత రాజ్యాన్ని త్యాగం చేశాడు. తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళాడు. సోదరుల సుఖం కోసం కష్టాలను ఆహ్వానించాడు. నమ్మిన హనుమ కోసం నమ్మకమై నిలిచాడు. ఇవన్నీ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది, భక్తిగా అనిపిస్తుంది. కానీ ఆచరించాలి అని మాత్రం మనలో చాలా మందికి అనిపించదు. అసలు రాముడు చూపిన మార్గంలో నడవాలి అంటే ఏం చేయాలో చూద్దాం. ముందు సొంత రాజ్యాన్ని కూడా వదులుకున్నాడు కదా రాముడు. మరి పక్క పార్టీలు గెలిచిన రాష్ట్రాలను, రాజ్యాలను లాక్కోవడం మానేస్తారా ఇప్పటికైనా?
తండ్రి మాట కోసం నిలబడ్డారు కదా. మరి ప్రజాస్వామ్యంలో తండ్రి కాదు, ప్రజాస్వామ్యమే ఉంటుంది కాబట్టి డెమోక్రటిక్గా ఉంటారు అని అనుకోగలమా? రాముడు సోదరుల సుఖం కోసం కష్టాలు పడ్డాడు. మరి ఇప్పుడు భిన్న జాతుల సమూహమైన దేశంలో ప్రజలందరూ సోదరులుగా కలిసి బతికే వాతావరణం కల్పించగలరా? నమ్మిన హనుమ కోసం నమ్మకమై నిలిచినట్టు ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోగలమా? అబద్ధ ప్రచారాలు ఆపగలమా? ఇదే ఇప్పుడు అస్సలైన పాయింట్. అన్నీ కాకపోయినా ఇందులో కొన్ని చేసినా కూడా రాముడి మీద నిజమైన భక్తి ఉన్నట్టే. ఇందులో కొన్ని జరిగినా రామమందిర నిర్మాణం తర్వాత ఈ దేశంలో మార్పులు వచ్చాయి అనే నమ్మకం దొరికినట్టే. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.
Like, share and subscribe to Viswasam dot in.